ప్రభుని ప్రేమించుచున్నావా? ప్రభుని ప్రేమించుచున్నావా? ప్రాణాత్మ శరీరములతో ప్రభుని ప్రేమించుచున్నావా? ప్రాణాత్మ శరీరములతో ప్రభుని ప్రేమించుచున్నావా? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతోను ప్రభుని ప్రేమింపవలెన్. నీ పూర్ణ మనసుతోను ప్రభుని ప్రేమింపవలెన్. ప్రభుని ప్రేమించుచున్నావా?
లూకా సువార్త 1వ అధ్యాయం 6వ వచనం చూడు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులే. విన్నారా మీరు? ఎప్పుడు నీతిమంతులు? ఇందనకనేమో విశ్వాసము ద్వారా నీతిమంతులు, అంగీకరించడం ద్వారా నీతిమంతులు. ఇప్పుడేమో దేవుని వాక్యాన్ని గైకొనడం ద్వారా నీతిమంతులు. కనుక మీ జీవితాల్లో ఇద్దరు కూడా దేవుని వాక్యాన్ని గౌరవించండి, దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని వినండి, దేవుని వాక్య ప్రకారం జీవించండి. తద్వారా మీరు నీతిమంతులు అవుతారు. తద్వారా మాత్రమే మీరు ఒకరితో ఒకరు సమ్మతిగా ఉండగలరు. వాక్యం మీ హృదయాలలో ఉంచుకోకపోతే, వాక్య ప్రకారం మీరు జీవించకపోతే ఒకరితో ఒకరు సమ్మతిగా ఉండలేరు. అది కష్టం. కనుకనే మీరు దైవవాక్యాన్ని మీ హృదయాల్లో ఉంచుకుంటే తప్ప, వాక్య ప్రకారం జీవిస్తే తప్ప, వాక్యాన్ని మీరు గౌరవిస్తే తప్ప, లోబడితే తప్ప, అనుసరిస్తే తప్ప మీరు సమ్మతిగా ఉండలేరు. దేవునితో మొట్టమొదట మీరు సమ్మతిగా ఉండాలి అని కోరితే దేవుని వాక్యానికి లోబడాల్సిందే. మీరు ఒకరితో ఒకరు సమ్మతిగా ఉండాలి అని కోరితే దేవుని యొక్క వాక్యాన్ని గైకొనాల్సిందే. వేరొక మార్గం లేదు.
కనుకనే మనం చూసాం, ఆమోసు గ్రంథం 3:3లో సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అనే మాట చూసాం. యెషయా గ్రంథానికి వస్తే 1వ అధ్యాయం 19వ వచనానికి వస్తే, మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు. కనుక మీరు శ్రేష్టమైన వాటిని అనుభవించాలి అని కోరితే, మీ వివాహం అందరిలో అన్ని విషయాల్లో ఘనంగా ఉండాలని కోరితే, మీరు ప్రభుతో సమ్మతిగా ఉండండి. దేవుని వాక్యాన్ని వినండి, దేవుని వాక్యం చదువుకోండి, వాక్య ప్రకారం జీవించేది మీరు అభ్యాసం చేసుకోండి. మీరు గమనించాలి, దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 7:24కి వస్తే, మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం, కాబట్టి.